Venky Malleswari కిచెన్కి స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రెసిపీ upma pesarattu అండి. నార్మల్ అల్లం pesarattu, upma pesarattu కూడా చూపిస్తానండి. ఇది 6 అవర్స్ నానబెట్టుకున్నానండి. ఇది నానబెట్టి శుభ్రంగా కడిగేసి పక్కన పెట్టుకున్నానండి. పావు కేజీ తీసుకున్నానండి. పావు కేజీ పెసలు కూడా నానబెట్టేసి కడిగేసి శుభ్రంగా 6 అవర్స్ నానబెట్టానండి. వాటర్ నిండా పోసి నానబెట్టుకోవాలి. నానబెట్టుకుని కడుక్కుని చిన్న అల్లం ముక్క వేసుకుని రుబ్బుకోవాలండి. ఇప్పుడు చూపిస్తాను. అది pesarattu కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చెప్తున్నానండి. పావు కిలో పెసలు తీసుకున్నాను. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకున్నానండి. చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నాను, చిన్న చిన్న ముక్కల కింద. కొంచెం ఆయిల్ తీసుకున్నానండి. గ్రాముల్లో వచ్చేసి ఒక 50 గ్రాముల దాకా ఉందండి. అంటే మనం పట్టిన దాన్ని బట్టి వేద్దాము. ఆయిల్ ఎప్పుడు తక్కువే వాడుకోండి. నేను కొంచెం అలా తీసుకుని ఉంచుకున్నాను. అర టేబుల్ స్పూను సాల్ట్ అండి. కొద్దిగా కొత్తిమీర, 3 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకున్నానండి. చిన్న అల్లం ముక్క ఇలాగా చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకున్నానండి. కొంచెం జీలకర్ర తీసుకున్నానండి, 2 టేబుల్ స్పూన్ జీలకర్ర. ఇప్పుడు తయారు చేసే విధానం చూపిస్తానండి. దానికి ముందు ఉప్మా కూడా ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. వీడియో చూడండి. మెజర్మెంట్ ఏంటో చెప్తున్నాను చూడండి. ఉప్మా పెసరట్లోకి ఆయిల్తో పాటు కొద్ది నెయ్యి కూడా తీసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్ నెయ్యి. ఇది కొద్ది కొద్దిగా వేసుకోవడమేనండి. పైన ఆయిల్ కొంచెం చేస్తూ నెయ్యి పైన వేసుకుంటే బాగుంటుందండి pesarattu. తయారు చేసే విధానం చూపిస్తాను. దానికి ముందు ఉప్మా కూడా చూపించేస్తున్నానండి. 1 గ్లాస్ నూక తీసుకున్నానండి. స్మాల్ గ్లాస్ ఇది. 100 గ్రాములు అండి. ఇది ఖచ్చితంగా 100 గ్రాములు ఉంటుంది, చిన్న గ్లాసు. ఈ గ్లాసుకి 2 గ్లాసులు 3 గ్లాసులు వాటర్ అండి. గ్లాస్కి నేను మెజర్మెంట్ అంతా బాక్స్లో ఇస్తానండి. దానికి పోపులు అండి ఇవి. శనగపప్పు ఒక అర టేబుల్ స్పూను, మినపప్పు అర టేబుల్ స్పూను, కొద్ది ఆవాలండి, జీలకర్ర అండి. మెజర్మెంట్ అంతా బాక్స్లో ఇస్తాను. అర టేబుల్ స్పూను సాల్ట్ అండి. ఒక టేబుల్ స్పూన్ ఏమో వేరుశనగ గుళ్ళు అండి. చిన్న ఉల్లిపాయ అండి, చిన్న స్మాల్ సైజు ఉల్లిపాయ కట్ చేసుకున్నాను. కొంచెం పచ్చిమిర్చి కట్ చేసుకున్నాను. కొంచెం టమాటో కట్ చేసుకున్నాను. కొంచెం కొత్తిమీర, చిటికెడు కొంచెం కొత్తిమీర, 2 రబ్బలు కరివేపాకు అండి. ఇవండి ఉప్మాకి. ఉప్మా చేసే విధానం కూడా ఇప్పుడే చూపిస్తాను. ఉప్మా చేసి పక్కన పెట్టుకుని పెసరట్లకి ముందుగా పెసరట్లకి ఇది రుబ్బుకుని ఒక పావు గంట పక్కన పెట్టుకోవాలండి. రుబ్బి పక్కన పెట్టి పావు గంట మళ్ళీ వీడియోలోకి వచ్చి మీకు తయారు చేసే విధానం చూపిస్తాను. చూసారు కదండి, ఇది ఈ మెత్తగా ఇలా రుబ్బుకున్నానండి. ఇందాక చూపించాను కదా పెసలు, అవి అల్లం ముక్క పెసలు కలిపి ఇలాగ మెత్తగా రుబ్బుకున్నానండి. దీన్ని ఒక పావు గంట పక్కన పెడతానండి. మూత పావు గంట పక్కన పెట్టి ఇలాగ ఉప్మా చేయడం చూపిస్తాను. పెనం పెట్టాం కదండి, వేడెక్కింది. నూక వేపాలండి. ఇలాగ కొంచెం లైట్ లైట్గా నూక ఇలా వేసుకుని కొంచెం వేపుకోవాలండి. దొర దొరగా లైట్గా వేపుకోవాలి. వేపు తీసేస్తాను. ఒక నిమిషం వేపుకోండి. ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. పక్కన ఒక ప్లేట్లోకి 3 చెంచాలు ఆయిల్ వేసానండి ఉప్మాకి. ఇంకా మెజర్మెంట్లు నేను ఫస్ట్ చెప్పలేదు, మెజర్మెంట్లు బాక్స్లు ఇచ్చేస్తానండి. 3 స్పూన్లు ఆయిల్ వేసాను ఉప్మాకి. పోపు దినుసులు వేస్తున్నానండి ఇప్పుడు. శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అండి. అది దోరగా వేయించుకోవాలండి. పల్లీలు వేస్తానండి.
వేరుశనగ గుళ్ళు అండి ఇవి. ఇవి కూడా దోరగా వీటితో పాటు వేయించుకోవాలండి పప్పులతోటి. ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, టమాటా, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నానండి వేపడానికి. ఈ పెసరట్లో చేసి ఉప్మా వేరండి, మామూలు ఉప్మా కూడా వేరేగా చూపిస్తాను. 2-3 రకాలుగా ఉప్మా ఎలా చేయాలో. పెసరట్లో ఎక్కువ ఎక్కర్లేదండి, పెసరట్లో కొద్దిగా వేసుకుంటే అయిపోతుంది. pesarattu పైన వేయడానికే కదా. 3 గ్లాసులు వాటర్ పోయాలండి. ఒక గ్లాసు ఉప్మా రవ్వ చూపించాను కదా, దీనికి కొంచెం పలచగా ఉండాలండి, ఎందుకంటే పెసరట్లో కదండి, అందువల్ల 3 గ్లాసులు వాటర్ పోసాను. సాల్ట్ వేస్తున్నానండి. బాయిల్ అయ్యేదాకా ఇలాగా మూత పెట్టండి. వాటర్ బాయిల్ అయిపోయిన వెంటనే మరిగిపోయిన వెంటనే ఇదిగోండి ఇలాగ ఉప్మా రవ్వ వేసేసాను. ఆ వీడియో కొంచెం మిస్ అయిందండి, రవ్వ వేసేటప్పుడు పోయిందన్నమాట కొంచెం. ఇదిగోండి ఇలాగ ఈ రకంగా కలుపుకుని పలసగా ఇలాగే ఉండాలండి. కొంచెం పక్కన పెట్టేస్తున్నానండి. ఒక 2 నిమిషాలు మగ్గనిచ్చాను, పక్కన పెట్టేస్తున్నానండి. స్టవ్ ఆన్ చేస్తున్నానండి. ఇప్పుడు pesarattu వేయడానికి పెనం పెట్టాను. పెనం వీటెక్కిద్దామండి. పెనం వీట్ అవుతుంది. ఆయిల్ కొద్దిగా అప్లై చేయండి మొత్తం పెనం అంతా ఒకసారి. 2 గంటలు వేసానండి పిండి. ఇప్పుడు ఇలాగ ఈ సర్కిల్ ఇలా తిప్పుకోండి. ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర కొంచెం మీకు ఇష్టమైతేనే వేసుకోండి. కొత్తిమీర, పచ్చిమిర్చి వేసాను కొంచెం. ఇదిగోండి అల్లం ముక్కలు వేస్తున్నాను. ఇదిగోండి జీలకర్ర అండి. పైత్యం అయ్యి శీతాకాలం ఎక్కువ తినడం మంచిదండి. పైత్యం అయ్యి ఏమైనా ఉంటే పోతుంది పెసరట్లకి. pesarattu తినడం మంచిదండి. మనకి పైత్యం ఏమైనా ఉన్నా ఆరోగ్యం అయ్యి బాగుంటుంది. శీతాకాలం ఎక్కువ పనిచేస్తుంది ఇవి. ఈ పక్క పెసరట్లకి బొంబాయి చట్నీ చేస్తున్నానండి. ఈ వీడియో పెడదామంటే ఫోన్ బాగా వీటెక్కిపోతుందండి, అందువల్ల చేయలేకపోయినా. ఈసారి అన్ని చట్నీలు చూపిస్తానండి, లైన్గా చూపిస్తాను. బొంబాయి చట్నీ చాలా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. pesarattu ఉప్మాకి కానీ, ఈ పెసరట్టుకు కానీ, అల్లం పచ్చడి కూడా చాలా బాగుంటుందండి దీనికి. ఇంకా ఈ ఫోను హ్యాంగ్ అయిపోయి వీటెక్కిపోతుందండి, అందువల్ల ఆ వీడియోల వల్ల ఇదిగోండి ఇలా బొంబాయి చట్నీ చేశాను. నెయ్యి ఉంది కదండి, నెయ్యి పైన రాద్దామండి. అయిపోయిందండి. అదేవిధంగా మళ్ళీ ఇంకో కట్టు వేసానండి. మంటలు మీడియంలోనే ఉంచండి. ఇప్పుడు దీన్ని కొంచెం ఉల్లిపాయలు తక్కువ వేస్తున్నానండి, పెసరట్టుకు వేస్తున్నాను అనమాట. కొద్దిగానే వేస్తున్నాను. జీలకర్ర మామూలుగానే వేస్తున్నాను. కొంచెం నెయ్యి వేస్తున్నానండి పైన. ఉప్మా చేసాం కదా, ఉప్మా కొంచెం పైన వేసుకున్నాము. ఇప్పుడు దీన్ని చూడండి, ఇలాగ ఆయిల్ ఇవ్వండి, ఆయిల్ చుట్టూరు ఒకసారి అలా వేసి ఇతర పక్క తిప్పక్కర్లేదండి. ఒకసారి ఇవ్వండి, ఇలా మడత పెట్టేసుకోవాలి. చూడండి నేను చూపించిన విధంగా ఇలా మడత పెట్టేసుకోవాలండి. వన్ సైడే ఇలాగ వేసుకోవాలి, వేరే సైడ్ కాల్చక్కర్లేదండి, మామూలు పెసరట్లాగా అవసరం లేదు. చూడండి తీసుకుని పక్కన పెట్టుకోవడమే. ఇదిగోండి upma pesarattu రెడీ. ఇవి మామూలు పెసరట్లు అండి. ఫస్ట్ చూపించాను కదా ఏమేమి వేసాము అనేది. ఇవేమో upma pesarattu అండి. ఇదిగోండి ఉప్మా ఇలాగా పెసరట్లో ఉప్మా వేసుకుని చక్కగా చేసుకోవాలండి. ఇది బొంబాయి చట్నీ అండి. దీనికి తీయడానికి అవ్వలేదు, నా టైం సరిపోక. ఇది అల్లం చట్నీ కూడా వేసుకుని తినొచ్చండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి కూడా పంపించి షేర్ చేసుకోండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దామండి. ఇది చేసి చూసుకుని మళ్ళీ నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. బాయ్.